ఛత్తీస్గఢ్ Telangana సరిహద్దు ములుగు జిల్లా కర్రెగుట్టలో కేంద్ర బలగాల ఆపరేషన్ కంటిన్యూ అవుతుంది. మావోయిస్టుల బంకర్లు టార్గెట్ గా కదులుతున్నాయి బలగాలు. 1000 మంది ఉండేలా భారీ బంకర్ను గుర్తించాయి బలగాలు. ఈ బంకర్లో నీటి సౌకర్యం కూడా ఉంది. సరుకులు ఉంచేందుకు మావోయిస్టులు ఈ బంకర్ను నిర్మించినట్టు తెలుస్తోంది. తర్వాత బంకర్ను కూల్చివేశారు DRG సైనికులు. కర్రెగుట్టలో ఇటువంటివి అనేక బంకర్లు ఉండడం భద్రతా బలగాలకు సవాల్గా మారింది. భద్రతా బలగాల రాకను పసిగట్టి బంకర్ల నుంచి మకాం మార్చారు మావోయిస్టులు. ఎసిక దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కృష్ణమోహన్ లైవ్ లో అందిస్తారు. Krishnamohan, good morning. కర్రెగుట్టలో సిచ్యువేషన్ ఏంటి? ఆపరేషన్ పై భద్రతా బలగాలు ఏమంటున్నాయి?
Karregutta ఆపరేషన్ అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. ఆపరేషన్ కగార్లో భాగంగా కర్రెగుట్టల బచావో నేపథ్యంలోనే ఈ ఆపరేషన్ అంతా కొనసాగుతుంది. అయితే మావోయిస్టులు అత్యంత కీలక నేత ఉన్నటువంటి హిడ్మా కేంద్రంగానే ఈ సాయుధ బలగాల పోరాటం జరుగుతుంటే, మరోవైపు ఇప్పుడు Karregutta పైన ఉన్నటువంటి బంకర్ల లక్ష్యంగా టార్గెట్గానే మరింత ముందుకు వెళ్తున్నాయి బలగాలు. అయితే ఇప్పటివరకు 2 బంకర్లను మావోయిస్టు పార్టీకి సంబంధించిన వాటిని పోలీసులు సాయుధ బలగాలు గుర్తించినట్టుగా తెలుస్తుంది. ఒకటేమో సహజంగా ఏర్పడినటువంటి కొండలలో ఉన్నటువంటి ఒక బంకర్, ఇది ఏమో 1000 మంది వరకు కూడా షెల్టర్ తీసుకునే విధంగా సహజంగా ఉన్నటువంటి గుహ. దీంట్లోనే మావోయిస్టులు పెద్ద ఎత్తున మకాం వేసినట్టుగా కూడా గుర్తించారు. అయితే సాయుధ బలగాలు దగ్గరికి చేరుకోవడంతో అక్కడి నుంచి మావోయిస్టులు అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా కూడా గుర్తించారు. ఈ బంకర్గా పిలుచుకున్నటువంటి గుహలో సహజంగా వాటర్ ఫెసిలిటీ ఉండడం, తర్వాత అక్కడ మావోయిస్టులకు సంబంధించినటువంటి వస్తువులు కావచ్చు, అవన్నింటినీ కూడా చూసిన తర్వాత అక్కడ పెద్ద ఎత్తున మావోయిస్టులు మకాం వేసినట్టుగా అయితే కేంద్ర బలగాలు స్పష్టం చేస్తున్నాయి. అక్కడ టిఫిన్ బాక్సులకు సంబంధించిన బాంబులు, అదేవిధంగా ప్రెషర్ బాంబ్స్, తర్వాత మరికొంతమంది మందుగుడ్డు సామాగ్రి కావచ్చు, లేదా సాయుధ బలగాలకు అనేక వస్తువులు అక్కడ దొరికినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి విజువల్స్ను కూడా సాయుధ కేంద్ర బలగాలు విడుదల చేశాయి. సేమ్ టైంలో మరొక బంకర్ను కూడా ఇప్పుడు గుర్తించారు. అది కేవలం నిత్యావసర వస్తువులకు సంబంధించినటువంటి వాటన్నిటిని కూడా నిల్వ చేసుకునేందుకు ఏర్పాటు చేసుకున్నట్టుగా గుర్తించారు. ఇది చాలా పెద్ద బంకర్గానే చెప్తున్నారు. ఇందులో దాదాపుగా 6 నెలల నుంచి 1 ఇయర్ వరకు కూడా ఇదే కర్రెగుట్టలలో కనుక మావోయిస్టు దళాలన్నీ కూడా ఉంటే వాళ్ళకు కావాల్సినటువంటి ఆహారాన్ని కానీ ఇతర మెడిసిన్స్ వీటన్నిటినీ కూడా నిల్వ చేసుకునే విధంగా ఇది అతిపెద్ద డంప్గా కూడా చెప్తున్నారు. దీన్ని గుర్తించినటువంటి DRG బృందాలు, అదేవిధంగా కోబ్రా, ఇతర సిఆర్పిఎఫ్ బలగాలు కూడా ఈ బంకర్ని మొత్తం కూడా కూల్చివేశాయి. ఇందులోనే మావోయిస్టులకు సంబంధించినటువంటి నిత్యావసర వస్తువులు, అంటే ఇది కొండ పైకి వెళ్ళటానికి మధ్యలో ఉన్నటువంటి బంకర్గా చెప్పుకుంటున్నారు. ఈ బంకర్కు సంబంధించి కూడా చాలా వరకు నిత్యావసర వస్తువులు అంటే ఏడాది పొడుగు కూడా నిల్వ ఉంచుకునే వస్తువులు, వాటిని ఆహారంగా తీసుకోవడానికి కావాల్సినటువంటి వస్తువులన్నింటినీ కూడా ఈ బంకర్లోనే నిల్వ చేసినట్టుగా తెలుస్తుంది. ఇది కొన్ని నెలల పాటు వాళ్ళకి కావాల్సినటువంటి ఆహారాన్ని కానీ ఇతర అవసరాలను తీర్చే విధంగా కూడా ఈ బంకర్ ఏర్పాటు చేసుకున్నారు. అయితే పోలీసులు సాయుధ బలగాలు ఈ ఆపరేషన్లో భాగంగా, కూంబింగ్లో భాగంగా ఈ బంకర్ని గుర్తించారు. ఇది ఒక కీలకమైనటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు. దీన్ని మొత్తంగా కూల్చివేసి ముందుకు వెళ్తున్నారు. అయితే కర్రెగుట్టలకు సంబంధించి కూడా ఇక్కడ అతిపెద్ద పోలీస్ బేస్ క్యాంపును ఏర్పాటు చేసుకుంటున్నారు. గతంలో ఆపరేషన్ కగార్లో భాగంగా అబూజ్మడ్లో కావచ్చు, ఇతర ప్రాంతాలలో జరిగిన ఆపరేషన్స్ అంతా కూడా చూస్తే మావోయిస్టులు కీలకమైనటువంటి ప్రాంతాలలో ఈ ఆపరేషన్ కొనసాగించడం, తర్వాత మావోయిస్టులకు పట్టు ఉన్నటువంటి గ్రామాలలో అక్కడ పోలీస్ బేస్ క్యాంపులను ఏర్పాటు చేయడం, లేదా వాళ్ళకు ఉన్నటువంటి గిరిజనులు మావోయిస్టులకు ఏ మాత్రం సపోర్ట్ చేయకుండా కూడా వాళ్ళలో కౌన్సిలింగ్ చేయడం కావచ్చు, వాళ్ళని అరెస్టులు చేయడం కావచ్చు, రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేశారు. అదే సమయంలో దండకారణ్యంలో కూమింగ్ చేసే దానికి సంబంధించి కూడా కొన్ని రకాలైనటువంటి ప్లాన్స్ ఉపయోగించుకున్నారు. అందులో ఈ సమ్మర్ లాంటి టైంలో అయితే వాటర్ ఫెసిలిటీ ఎక్కడైతే ఉంటుందో, చలమలు కావచ్చు లేదా వాటర్కి సంబంధించినటువంటి ఫెసిలిటీ ఉందో అక్కడికి ఖచ్చితంగా మావోయిస్టులు వాటర్ కోసం వస్తారు. ఆ టైంలో ఇక్కడ మాటు వేసి ఇక్కడి నుంచి ఎన్కౌంటర్ కావచ్చు, కూమింగ్లు నిర్వహించడం అనేది చాలా సాధారణంగా జరిగేటువంటి ప్రక్రియ. కానీ ఇప్పుడు కర్రెగుట్టలకు సంబంధించినటువంటి దగ్గర చూస్తే మాత్రం ఇటు ఛత్తీస్గఢ్కు తెలంగాణకు బార్డర్లో ఉన్నాయి అతిపెద్ద కొండలతోటి సహజమైనటువంటి బంకర్లుగా మావోయిస్టులకు పూర్తిగా సేఫ్ అయిన షెల్టర్ జోన్లుగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నుంచే పెద్ద పోలీస్ బేస్ క్యాంపును ఏర్పాటు చేయాలనేది భావించారు. అందులో భాగంగానే ఇప్పటికే ఆ ఏర్పాట్లు దాదాపుగా పూర్తయ్యాయని చెప్పొచ్చు. మొత్తం 10,000 మంది పోలీసు బలగాలు ఇక్కడ ఉండి ఆపరేషన్ చేసే విధంగా కూడా కావాల్సిన ఫెసిలిటీస్ను ఏర్పాటు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ పోలీస్ బేస్ క్యాంపు నుంచి రేడియేషన్లో 5 కిలోమీటర్ల వరకు ఎలాంటి ఆపరేషన్స్ అయినా కానీ క్షణాల్లోనే సాయుధ బలగాలు వెళ్ళి అక్కడ పాల్గొనే విధంగా కూడా దీన్ని ఏర్పాటు చేస్తారు. దానికి కావాల్సినటువంటి ఆయుధాలను కావచ్చు, అదేవిధంగా అత్యవసరమైనటువంటి వస్తువులను కావచ్చు, వాళ్ళకు కావాల్సిన ఫుడ్ కానీ మిగతా వాటన్నిటిని కూడా అక్కడ సమకూర్చుకునే విధంగా కూడా ఈ పోలీస్ బేస్ క్యాంపును ఏర్పాటు చేస్తున్నారు. సేమ్ టైంలో ఇప్పుడు ఒక్కొక్క బంకర్ మావోయిస్టులకు సంబంధించినటువంటి బయటపడుతుండడం, తర్వాత ఇప్పుడు ఒకటి విడుదల చేసినటువంటి విజువల్లో కూడా చూస్తే అతిపెద్ద బంకర్గా 1000 మంది వరకు ఉండేటువంటి సహజమైన గుహ ఉండడం, అట్లాంటి చాలా ఉండడం మాత్రం ఇప్పుడు సాయుధ బలగాలకు ఒక పరీక్షగా సవాల్గానే చెప్పుకోవచ్చు. వాటిని టార్గెట్గానే ఈ సాయుధ బలగాలన్నీ కూడా ముందుకు కొనసాగుతున్నాయి. అయితే దాదాపు వారం రోజులుగా Karregutta పైన ఈ కోబ్రా దళాలకు సంబంధించినటువంటి టీమ్స్ కావచ్చు, అదేవిధంగా సిఆర్పిఎఫ్ బలగాలు, DRG బలగాలు, బస్తర్ ఫైటర్స్కి సంబంధించినటువంటి విభాగం కావచ్చు, వీటన్నిటి కూడా పైన ఆపరేషన్స్లో పాల్గొంటున్నాయి. ఓవైపు వడదెబ్బ, ఎండ తీవ్రత, ఉష్ణోగ్రతలు గణనీయంగా పెరగడం, వడగాల్పుల నేపథ్యంలో చాలామంది అస్వస్థకు గురి కావడం, తర్వాత వారం రోజులుగా ఏకదాటిగా వీళ్ళంతా కూడా చాలామంది ఆపరేషన్స్లో పాల్గొంటున్నారు కాబట్టి వాళ్ళందరినీ కొంతమందిని బ్యాకప్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా బ్యాకప్ టీమ్స్కు సంబంధించినటువంటి బలగాలు కూడా మళ్ళీ ఇటు ఛత్తీస్గఢ్ బార్డర్లో కావచ్చు, అదేవిధంగా ఇటు తెలంగాణకు సంబంధించినటువంటి వెంకటాపూరు, ఈ వాజేడు ఈ ప్రాంతంలో కూడా వస్తున్నాయి. మరోవైపు ఇప్పటికే 4 హెలికాప్టర్లు అందుకోసం ఉపయోగిస్తున్నారు. మానవరహిత విమానాలను కూడా వాడుతున్నారు. అదేవిధంగా డ్రోన్లకు సంబంధించినటువంటి వాటిని కూడా ఉపయోగిస్తున్నారు. రాత్రిపూట కూడా పైకి వెళ్ళే విధంగా సాయుధ బలగాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసుకున్నారు. డ్రోన్ల సహాయంతో ఎక్కడైతే మావోయిస్టులకు సంబంధించినటువంటి బంకర్లను గుర్తించే ప్రయత్నం, ఆ వైపుగా డిటోనేటర్లు కావచ్చు లేదా ప్రెషర్ బాంబ్స్, టిఫిన్ బాంబ్స్ ఇవన్నీ కూడా మావోయిస్టులు ఏర్పాటు చేశారు. వాటన్నింటినీ కూడా డిస్పోజ్ చేసుకుంటూ పేల్చివేస్తూ ముందుకు ఈ సాయుధ బలగాలన్నీ కూడా కొనసాగుతున్నాయి. అయితే కర్రెగుట్టల పైన కూడా అనేక బంకర్లు మావోయిస్టులకు సంబంధించినవి ఉన్నాయనేది మాత్రం ప్రాథమికంగా గుర్తించారు. ప్రస్తుతం అయితే ఛత్తీస్గఢ్ వైపునే ఈ పూర్తి ఆపరేషన్ అంతా కూడా కొనసాగుతుంది. మావోయిస్టులకు సంబంధించి అత్యంత కీలకమైనటువంటి కేంద్రంగా ఈ కర్రెగుట్టలు చూస్తారు కాబట్టి సహజంగా ఉన్నటువంటి గుహలు వాళ్ళకి ఇప్పటివరకు షెల్టర్స్గా ఉన్నాయి, తర్వాత డెన్లుగా ఉన్నాయి. ఆయుధ సామాగ్రికి సంబంధించి కూడా పూర్తిగా ఇక్కడనే సమకూర్చుకొని ఇక్కడే స్టోర్ చేసుకున్నట్టుగా కూడా సాయుధ బలగాలు అనుమానిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ ఆపరేషన్ అయితే మరింత ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే 4 హెలికాప్టర్లతో పాటు మానవరహిత విమానాలను కూడా వాడుతున్నారు. సేమ్ టైంలో డ్రోన్లతోటి చూస్తున్నారు. శాటిలైట్ మ్యాప్లను ఆధారంగా కూడా ఎక్కడైతే మావోయిస్టులకు సంబంధించిన కీలకమైనటువంటి ప్రాంతాలు ఉన్నాయో ఆ వైపుగా అయితే కేంద్ర బలగాలన్నీ కూడా ముందుకు వెళ్తున్నాయి. ప్రస్తుతం మావోయిస్టులకు సంబంధించినటువంటి ప్రాంతాల్లో కాల్పుల శబ్దాలు కూడా వినిపిస్తున్నాయి, కొన్ని చోట్ల బాంబుల పేలులు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు మొన్నటి వరకు మావోయిస్టులకు భారీగా ప్రాణ నష్టం జరిగిందనేది ఒక ప్రచారం జరిగింది. కానీ ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం అయితే అలాంటిది ఏమీ జరగలేదు అనేది తెలుస్తుంది. ఎందుకంటే 3 రోజులుగా క్రితం నుంచి జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటివరకైతే డెడ్ బాడీలను ఏవి గుర్తించలేదని చెప్తున్నారు. కేవలం 4 రోజుల క్రితం జరిగిన ఎన్కౌంటర్లో కేవలం 3 మహిళా నక్సల్స్ చనిపోయింది మాత్రమే అఫీషియల్గా ఇప్పటివరకు ప్రకటించారు. మిగతా వాళ్ళకి సంబంధించినటువంటి ఎంతమంది చనిపోయారా, లేకపోతే ప్రాణ నష్టం ఏ స్థాయిలో జరిగింది, ఎంతమంది గాయపడ్డారు, తర్వాత ప్రస్తుతం ఏదైతే మావోయిస్టులకు సంబంధించినటువంటి డెన్గా చెప్తున్నారో, బంకర్లుగా చెప్తున్నారో గుర్తించారో అక్కడ ఎంత మేరకు వారికి సంబంధించినటువంటి ఆయుధాలు కావచ్చు, మిగతా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ కావచ్చు, అవన్నీ కూడా ఇంకా బయటికి అఫీషియల్గా రావాల్సి ఉంది. ప్రస్తుతం అయితే మావోయిస్టులకు సంబంధించినటువంటి పెద్ద ఎదురు దెబ్బగానే ఇది చెప్తున్నారు. సాయుధ బలగాలు అయితే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఈ Karregutta బచావో ఆపరేషన్ను
Right Krishnamohan.